దేవునికి మహిమ కలుగునగాక. వాక్ ఫర్ జీసస్, Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆరోగ్యం మన చేతుల్లోనే అనే విషయాన్ని గురించి తెలియపరచాలని అనుకుంటున్నాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మితంగా తినండి, ఆరోగ్యంగా జీవించండి, సువార్తను విరివిగా ప్రకటించండి. కనుక మనము దేవుని సువార్తను ప్రకటించటానికి అన్ని విషయంలో మనము మితముగా ఉండాలి, సువార్తను విరివిగా ప్రకటించాలి. కనుక ప్రియమైన దైవజనులారా, నేను ఈరోజు చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, ఈ క్రిస్మస్ రోజుల్లో నేను అనేక మంది దైవజనుల్ని గమనించాను. వారు ఎక్కువ ఆహారం పైన వ్యామోహం కలిగి ఉన్నారు. ఆహారాన్ని విచ్చలవిడిగా తినేవారిలాగా ఉన్నారు. అలా తిని వారు సువార్తను ప్రకటించలేక రకరకాల వ్యాధులతోనూ, గ్యాస్ ట్రబులు, కాళ్ళు నొప్పులు, కీళ్ళు నొప్పులు, స్థూలకాయం, ఇలాంటి అనేకమైన అనారోగ్య బారిన పడి సువార్తను ప్రకటించలేకపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆహారము మనము ప్రతి విషయంలో మితముగా తినాలి. ఆహారము ఎక్కువగా తీసుకున్నట్లయితే అనారోగ్యాన్ని బారిన పడతాం. కాబట్టి ఆహారాన్ని మితంగా తీసుకోవాలి. అలాగే ఒకే ఆహారాన్ని తినకూడదు. పప్పు దినుసులు, ఆకుకూరలు, అలాగే పప్పు కూరలు సమస్తము మనము తినేవారిలాగా ఉండాలి. కానీ ఒకే దానిపై మక్కువ పెంచుకొని ఎక్కువగా తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకొని సువార్తను ప్రకటించలేక అనేక మంది వ్యాధిన పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా నా చిన్న హెచ్చరిక, వారందరూ కూడా దేవుని నిర్మించుకున్న తీరు వేరు. మనందరినీ సువార్తను ప్రకటించడానికి తాను నిర్మించుకున్నాడు. కానీ మనము ఆహారాన్ని తినటానికే ఎక్కువగా ఇష్టపడుతున్నాము, సువార్తను ప్రకటించలేకపోతున్నాము. కాబట్టి చూడండి, బైబిల్ గ్రంథంలోనే మనకు ఈ విషయాలు తేట తెల్లగా చెప్పబడినాయి. తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 5వ వచనంలో, అయితే నువ్వు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడము, సువార్త పని చేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, అన్ని విషయములలో మితంగా ఉండాలి. మనం ఆహారం ఎప్పుడు పడితే అప్పుడు తింటున్నాము, ఎంత పడితే అంత తింటున్నాము. ఆహారం దొరుకుద్దా లేదన్న ఆలోచనతోనే ప్రతి ఒక్క దైవజనులు కూడా ఆహారం మీద ఎక్కువ మక్కువ చూపుతున్నారు. తద్వారా రోగాలను బారిన పడి సువార్తను ప్రకటించలేక తొందరగా మరణప్రాయానికి చేరుకుంటున్నారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మెతూషెల 969 సంవత్సరాలు బ్రతికాడు. అలాగే ఆదాము 930 సంవత్సరాలు బ్రతికారు. వీళ్ళందరూ కూడా ఆహారాన్ని మితంగా తిన్నారు, శ్రమపడ్డారు, దేవుని సువార్తను చెప్పడానికి ఏగిరపడ్డారు. కనుకనే అన్ని రోజులుగా బ్రతికున్నారు. మన పూర్వకాలంలో, ఇప్పుడున్న కాలంలో కూడా కొంతమంది చూడండి, 100 సంవత్సరాలైన ముసలోడు కానీ ఒక ముసలమ్మ కానీ విరివిగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. మనం 40 సంవత్సరాలకే నడవలేకపోతున్నామంటే కారణం ఏంటంటే మన ఆహార లోపాలే. మనం ఏదైతే ఎక్కువగా తీసుకోకూడదో అదే ఎక్కువ తీసుకుంటున్నాం. ఏదైతే మితంగా తినమంటున్నాడో కానీ విపరీతంగా తిని రకరకాల వ్యాధులు తెచ్చుకుంటున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీ మనసును నొప్పిస్తే నన్ను క్షమించండి. నా ఈ చిన్న ప్రయత్నము ఒక్క దైవజనుడైనా సరే మితముగా తిని ఆరోగ్యంగా ఉండి సువార్తను ప్రకటించి అనేక మందిని ఆత్మలను దేవుని చెంతకు తీసుకెళ్తారనే ఆలోచనతోనే నేను ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది ఆహారం బాగుంది, మాంసము చికెన్ అంటున్నారు. ఇప్పుడు ఎక్కడ పట్టినా కూడా చికెనే. కృతజ్ఞతా కూడికలకి చికెనే, అలాగే జ్ఞాపకార్థ కూడికలకు చికెనే, పండగలకు చికెనే, చుట్టాలు వస్తే చికెనే, అంతా చికెనమయమైపోయింది. Chicken, chicken, chicken. కాబట్టి ఎక్కువగా చికెన్ తినటానికి ఇష్టపడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఒక మాట రాసి ఉన్నది. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 20వ వచనంలో ఒక చక్కని మాట రాయబడింది. ద్రాక్షారసము తాగువాడినైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సవాసము చేయుకుము అంటుంది. మాంసము హెచ్చుగా తినువారితోనూ. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మితంగా తినాలి, ఆరోగ్యంగా ఉండాలి. నీ ఆరోగ్యం నీ చేతిలోనే. ఆరోగ్యంగా జీవించు. దేవుని సువార్తను ఇంకా విరివిగా, ఇంకా కొన్నాళ్ళు దేవుని సన్నిధిలో నీవు కొనసాగేలాగా బ్రతకటానికి ప్రయత్నం చేయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా దేవుడు తన సువార్తను ప్రకటించడానికి మనల్ని తన రాయబారులుగా చేసుకున్న మనమందరము కూడా దేవుని వాక్యాన్ని మనము వాక్యానుసారంగా నడుచుకుంటూ మితముగా తిని ఆరోగ్యంగా మనము జీవించాలనే ఆశతోనే నేను ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి కొంతమంది ఆహారం చాలా చక్కగా ఉంది, రుచిగా ఉంటుంది అని అంటున్నారు. నిజమే, బైబిల్ గ్రంథంలో ఇంకో మాట ఉంది. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 3వ వచనంలో, అతని రుచిగల పదార్థములను ఆశింపకము, అవి మోసపూరిత ఆహారములే. దేవునికి మహిమ కలుగునగాక. కాబట్టి రుచికరమైన ఆహారములు చూడటానికి చాలా రుచిగా ఉంటాయి, గొంతులో నాలికకి చాలా రుచిగా ఉంటుంది. నాలికలో గొంతులో ఎప్పుడు పడి లోపలికి వెళ్ళిపోతుందో అవి అనేక రకములైన వ్యాధులకి దారితీస్తుంది. అది గ్యాస్ ట్రబుల్ కావచ్చు, ఒళ్ళు నొప్పులు కావచ్చు, రకరకాల వ్యాధులకి దోహదపడుతూ ఉంటుంది. కాబట్టి మన ఆరోగ్యం మన చేతిలోనే. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దైవజనుడైన నేను ఈ మధ్య కాలంలో దైవజనులను చూసిన తరుణంలో నా మనసు చివుక్కుమంది. కాబట్టి చిన్న ప్రయత్నం చేస్తున్నాను. మిమ్మల్ని మనసు నొచ్చుకుంటే నన్ను క్షమించండి. అలాగే ఏదైనా సరే వాక్యమేని వాక్యానుసారంగా మనం నడుచుకొనుటకు తాను తయారు చేసిన బిడ్డలమైన మనము సువార్తను ప్రకటించి అనేక ఆత్మలను మనం రక్షించాలి. ఆ క్రమములో కొన్ని ఆరోగ్య చిట్కాలు కూడా నేను దైవజనుడికి చెప్పాలని ఆశపడుతున్నాను. రాబో దినాల్లో ప్రతి వారానికి ఒక వీడియో, ఆరోగ్యపరంగమైన వీడియో వదులుతూ దైవజనుణ్ణి అలాగనే విశ్వాసుని హెచ్చరిస్తూ, సువార్తను వింటూ సువార్తను ప్రకటిస్తూ అనేక మంది ఆత్మలు దేవుని చెంతకు చేర్చటమే మనందరి గురి. అట్టి కృప మనందరికీ కలుగునగాక. ఆమెన్.